ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ సీరా రాజేష్ కుమార్ గురువారం గుంటూరులో ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ గా విజయ్ దీపక్ ను నియమించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అత్యున్నత పాలన అందించడమే లక్ష్యంగా తమ స్వార్థం కోసం రాజకీయాలు చేస్తూ ప్రజలపై పన్నుల భారం మోపుతూ అవినీతికి పాల్పడుతూ అవినీతిని అంతం చేయడమే లక్ష్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ పనిచేస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ సేవా కుమార్, రాష్ట్ర పరిపాలనాధికారి doctor Bayya Ramesh, Guntur parliament incharge Anumash Khan, Prathipadu నియోజకవర్గ ఇన్ఛార్జ్ జంగా రవిబాబు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సేవాకుమార్ గారికి అలానే
జిందాబాద్
జిందాబాద్ ఆమ్ ఆద్మీ పార్టీ జిందాబాద్, కేజ్రీవాల్ గారి నాయకత్వం జిందాబాద్.
కూడా ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీకి ఎలా అయితే సహకరించారో ఆమ్ ఆద్మీ పార్టీ నూతన యువజన నాయకుడైన దీపక్ కూడా మీరందరూ కూడా సహకరించి ఆంధ్రప్రదేశ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఈరోజు గుంటూరు గుంటూరు జిల్లా కార్యవర్గాన్ని కలవడం కోసం ఈరోజు గుంటూరు రావడం జరిగింది. ప్రస్తుత మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోతుంది. గడిచిన పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసి స్వప్రయోజనాల కోసం, వారి వారి రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర అభివృద్ధిని తుంగలో తొక్కారు. అలాగే ఈ రాష్ట్రానికి అప్పులు సంవత్సరం సంవత్సరం పెరిగిపోతున్న సందర్భంగా ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ ఈ రెండు పార్టీల్లో ఏ ప్రభుత్వం అయినా వస్తే పది లక్షల కోట్ల నుంచి ఇరవై లక్షల కోట్లు చేయడం తప్ప ఈ ప్రభుత్వాలు రాష్ట్రానికి ఏ మేలు చేయలేవు. మనకు స్పెషల్ స్టేటస్ ఎంత అవసరమో విభజన జరిగిన తర్వాత ప్రజలందరికీ తెలుసు, ఈ నాయకులకి తెలుసు. అయినా కూడా ప్యాకేజ్తో ఒకరు సరిపెట్టుకున్నారు, ఇంకొకరు మాకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, మెడలోంచి స్పెషల్ స్టేటస్ సాధిస్తామన్న నాయకులు కూడా ఇరవై రెండు మంది ఎంపీలు వచ్చిన పార్లమెంట్ సెషన్స్ స్తంభించి అక్కడ మనకు స్పెషల్ స్టేటస్ వచ్చే ప్రయత్నం చేయొచ్చు, కానీ చేయలేదు. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేశారు, ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. మరి మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వడానికి కావలసిన
సీరా రమేష్ గారికి, రాష్ట్ర కన్వీనియర్ నియమి నియమితులైన తర్వాత గుంటూరు విచ్చేసినందుకు ముందుగా స్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే నాకు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నట్టుగా యువత భారతదేశానికి వెన్నెముక లాంటిది. అలాంటి యువత భావితరాలకు భవిష్యత్తుకు నాంది పలుకుతుంది. అలాంటి స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ యువజన నాయకుడిగా నన్ను నియమించినందుకు ఆమ్ ఆద్మీ పార్టీ తరపున మరియు సీరా రమేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనకి ఆమ్ ఆద్మీ పార్టీ యువజన విస్తరణలో భాగంగా ప్రతి జిల్లాకు లక్ష మంది యువజన విభజన యువజన నాయకులను తయారు చేసి ఆమ్ ఆద్మీ పార్టీకి అందిస్తామని మన సీరా రమేష్ గారికి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఊరు ఊరు మన ప్రతి రాష్ట్ర ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో.
ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మాత్రమే ముందుంది తప్ప కథ అన్ని రంగాల్లో కూడా చాలా వెనకబడిపోయిందన్న విషయం ప్రజలందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా సంక్షోభంలో ఏర్పడి పడిపోయింది. ఆల్రెడీ మా కన్వీనర్ గారు చెప్పడం జరిగింది. ఇందుకు కారణం ఏంటి? ఎంతో ఆర్థిక సంపద, సహజ వనరులు కలిగినటువంటి ఈ రాష్ట్రం ఎందుకు వెనకబడిపోయింది అన్నది మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు దోచుకోవటం, దాచుకోవటం తప్ప ప్రజల్ని ఏ రోజు కూడా ప్రజా పాలన నుంచి పట్టించుకున్న సందర్భాలు లేవు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంతసేపు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోరాటం చేయడమే తప్ప రాష్ట్రంలోని సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసిన సందర్భాలు మనకు కనపడవు. ఈ రెండు పార్టీలు గెలిపిస్తే రేపొద్దున బీజేపీని గెలిపించినట్టే. భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఈ ఏ పార్టీని గెలిపించినప్పుడు కూడా ఒక ఆమ్ ఆద్మీని తప్ప కాదా బీజేపీని గెలిపించినట్టే. బీజేపీ మనకి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి మోసం చేసింది. కాంగ్రెస్ విభజించి